హాయ్ అండి, welcome back to my channel. ఇప్పుడు నేనైతే టేస్టీగా క్రంచీగా ఉండే పాలకూర పకోడీ అయితే ఎలా చేయాలో చూపిస్తాను చూడండి.
ముందుగా నేనైతే మా చెట్టుకున్న పాలకూర అయితే తెంపేసుకున్నానండి. తెంపేసుకొని ఫ్రెష్గా వాష్ అయితే చేసుకున్నాను. వాష్ చేసుకొని మనం దీన్ని కట్ చేసుకోవాలండి. ఇలా అయితే కట్ చేసుకోండి. అలాగే ఒక 2-3 ఆనియన్స్ అండ్ ఒక 3-4 చిల్లీస్ అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఒక 1 కప్ శనగపిండిలో ఒక 3 స్పూన్లు అయితే బియ్యం పిండి వేసుకున్నానండి. నెక్స్ట్ కొంచెం సరిపడా ఉప్పు కారం అయితే వేసుకొని కొంచెం జీలకర్ర ఎల్లిపాయ వేసుకొని ఇందులో వాటర్ వేసి కలుపుకోండి. ఇలా ఈవెన్గా మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి. ఇలా అయితే మిక్స్ చేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ చిల్లీస్ పాలకూర అయితే ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుకోవాలి. మొత్తం కలిసేలా అయితే మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకొని అయితే పక్కకు పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక స్టవ్ పైన కడాయి అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మనం కలిపి పెట్టుకున్నది అయితే ఇలా ఆయిల్లో అయితే కొంచెం కొంచెంగా వేయండి. లో ఫ్లేమ్లో అయితే ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం కొంచెంగా అయితే యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ అయితే ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఇలా 3-4 ఆయిల్ అయితే నేను ముందే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. ఇలా ఈవెన్గా అన్న అయితే ఫ్రై చేసుకొని ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి. చూడండి ఎలా వచ్చాయో. అంతేనండి, సింపుల్ టేస్టీ టేస్టీ క్రంచీ palakura pakodi అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ఇలా అయితే ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కింద అయితే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే like and share, comment, subscribe చేయండి. Okay, bye bye.